30వ అధ్యాయము. సూతుడిట్లు వినిపించగా ఆలకించిన శౌనకాది మహామునులు, పురాణ పురుష, పుణ్యమైన పవిత్రమైన పురాణములను ఔపోసనం పట్టిన ఓ వ్యాసుని శిష్యుడా, ఆ కలియుగంలో మానవులు రాగద్వేషాది పాపయుక్తులై సంసారగ్రస్తులై కల్మషగతులను ఆచరిస్తున్నారు. అవివేకులు మనుచున్న వారికి సునాయాసంగా పుణ్యం కలిగే ఉపాయమేమైనా విన్నవించండి. ధర్మాలలో ఉత్తమ ధర్మం ఏది? దేవాది దేవతలలో ఆదిదేవుడైన ఉత్తముడెవరు? మోక్షం కలిగే మార్గమేది? అరిషడ్వర్గాలలోని మోహాన్ని జయించుట ఎట్లు? మందభాగ్యులు, బుద్ధిహీనులు, జరామృత్యు పీడితులు అయిన ఈ కలికాలపు మానవులు సూక్ష్మంలో మోక్షములను ఎట్లు పొందగలరు? మున్నగు సందేహములకు సమాధానములను చెప్పి మమ్ము కృతార్థులను గావించండి అని ప్రార్థించారు. సూత మహర్షి వారికి ఇట్లు చెప్పసాగారు. మునులారా, మంచి ప్రశ్నలే వేశారు. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలను చర్చించటం వలన తీర్థయాత్ర, స్నానఫల ప్రాప్తి, యజ్ఞయాగాదుల వలన లభించే పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణుని సేవించడమే కార్తీక వ్రత ప్రథమోత్తమ ధర్మము. సమస్త శాస్త్రముల యొక్క సారాంశమే విష్ణు భక్తి. విష్ణు భక్తికి మించిన తరుణోపాయం లేదు. శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం ఈ కార్తీక మాసంలో స్నాన, దాన, జప, పూజ, దీపారాధనలను చేసేవారి పాపాలన్నీ పటాపంచలైపోతాయనటంలో ఎట్టి సందేహము లేదు. సూర్యుడు తులారాశిలో ఉండే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు అనగా నెలంతా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించేవారు జీవన్ముక్తులవుతారు. కార్తీక మాస వ్రతాచరణను ఆచరించని వారు అంధతామిశ్రమం అనే నరకయాతనను అనుభవిస్తారు. ఈ కార్తీక మాసంలో కావేరీ నది స్నానము చేసిన వారు పరమలోకమందు కీర్తింపబడుతురు. కార్తీక మాస వ్రతాచరణ చేస్తూ నెల రోజులు కార్తీక స్నానం చేసి దీపారాధన చేయవారు విష్ణు ప్రీతులై వైకుంఠ ప్రాప్తి నొందగలరు. ఈ కార్తీక మాస వ్రతాచరణ గావించని వారు 10,000 జన్మల వరకు చండాలపు జన్మలను ఎత్తుతారు. ఈ కార్తీక మాస వ్రతాచరణ సర్వశ్రేష్టమైనది. అంతేకాదు, ఇది శ్రీమన్నారాయణునకు అత్యంత ప్రీతికరమైనది. సర్వశ్రేష్టము పుణ్యదాయకమైన ఈ కార్తీక వ్రతాచరణను ఆచరించుటకు పెట్టి పుట్టాలి. ఈ భాగ్యం అందరికీ రాదు.
పాపులకి భాగ్యం లభించదు. ఈ మాసంలో యథాశక్తి కార్తీక స్నాన దాన జప పూజాధికాలు, దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధన, ధన ఫల పుష్ప ధ్యాన గృహ్యాది దానాలు చేయటం వలన అగణిత పుణ్యఫలం నొంది సర్వ పాపాల నుండి విముక్తులై పుణ్యాత్ములై విష్ణు పదమునొందగలరు. ఇహపర సౌఖ్యములను అనుభవించగలరు. సూత మహర్షితో సహా మునులందరూ కార్తీక వ్రతమును ఆచరించుట. కార్తీక పౌర్ణమి నాడు శౌనకాది మహామునులందరూ శుచిర్భూతులై నైమిశారణ్యమందలి శౌనకాది మునులు ఉండు ఆశ్రమానికి విచ్చేశారు. అందరూ కార్తీక మాస మహత్యాన్ని గురించి చెప్పుకోసాగారు. ఇంతలో వ్యాస శిష్యుడైన సూత మహర్షి కూడా అక్కడకు రాగా శౌనకాది మహర్షులంతా లేచి నిలబడి వినయపూర్వకంగా మర్యాదగా, సూత మహర్షి, నేడు కార్తీక పౌర్ణమి కావున ఈరోజు వనభోజనాల ఏర్పాటు చేస్తాము, దానికి మీరే ఆతిథ్యం వహించాలి అన్నారు. సూత మహర్షుల వారు సంతోషంతో అంగీకరించారు. వారు అందరూ క్రమశిక్షణతో ధాత్రి వృక్ష సంయుతమైన ఒక చక్కటి అందమైన ప్రదేశానికి చేరుకున్నారు. ఒక ఉసిరి చెట్టు క్రింద శ్రీహరి ప్రతిమను కార్తీక దామోదరునిగా ప్రతిష్ఠించారు. ఉసిరిక పండ్లతో స్వామిని ఆరాధించారు. తర్వాత గోవింద అంటూ భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అటు పిమ్మట వనభోజన కార్యక్రమాలను నిర్వర్తించి శ్రీహరిని భక్తితో పూజించారు. తర్వాత జరగవలసినది విధి విధానాలన్నింటినీ పూర్తి చేసుకొని సాయంకాలము సంధ్యావందనాలు పూర్తి గావించి ముందుగానే తయారు చేసుకున్న తులసి బృందావనాన్ని చేరుకున్నారు. అక్కడ మరలా కార్తీక దామోదరుని ప్రతిష్ఠించుకున్నారు. ప్రాణ ప్రతిష్ఠాదులను చేసి ఓం శ్రీ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ దీపారాధన చేసి షోడశోపచారయుక్తముగా పూజను నిర్వహించారు. అవి వరుసగా ధ్యాన, వాహన, ఆసన, అర్ఘ్య, పాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, ఆభరణ, గంధ, పుష్పాక్షత, ధూప నైవేద్యాలతో పుష్పాలంకరణ నమస్కారాలు. విష్ణు ప్రతిమకు ఎదురుగా ఎగుడు దిగుడు వంకర్లు, పుచ్చులు ఇత్యాదులు లేని చక్కని అందమైన కలప స్తంభాన్ని పాతి దానిపై శాలివ్రాహి ధాన్య తిలాదులను ఉంచి దానిపై ఆవు నేతితో దీపారాధన చేసి శ్రీమన్నారాయణునికి అర్పించారు. పిమ్మట ఆనాటి వరకు అంటే కార్తీక మాసాదిగా చేసిన చెప్పుకున్న స్కందపురాణాంతర్గత విశేషాలను, భక్తుల చరిత్రలను కార్తీక మాస మహత్యమును మరలా మరలా స్మృతించారు. తదనంతరం సూత మహర్షుల వారిచే చెప్పబోవు సంపూర్ణ కార్తీక పురాణమును వినుటకేతెంచి మునులందరికీ కార్తీక దీపాలను, ఉసిరికలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. నాటి రాత్రి సమయాన్ని కూడా గణింపక సూత శౌనకాది మునులందరూ హరినామస్మరణలతో, భజనలు, పురాణ శ్రవణాదులతో, నృత్యగానాలతోనూ భగవత్సేవలతోనూ గడిపి భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్యము చేసుకొని సంతృప్తులు అయ్యారు. 30వ అధ్యాయం సంపూర్ణం. ఇది స్కంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణం సమాప్తం. ఇక్కడితో 30వ అధ్యాయంతో ఇది సమాప్తము.